कि नेहरू जी से जितनी भी शिकायतें हैं, जितनी भी गलतियां उन्होंने की आपके जहन में, जितनी भी गालियां देनी है, जितना भी अपमान करना है, उसकी भी एक सूची बना दीजिए। नहीं नहीं, बात खत्म नहीं है। एक समय निर्धारित करेंगे, 10 घंटे, 20 घंटे, 40 घंटे, जितने घंटों में आपकी ये शिकायत पूरी हो जाए, आप शांत हो जाएं और हम बहस कर लेंगे।
मान्य सदस्य Vande Mataram बोले।
I'm going to dissect the song stanza by stanza and demonstrate how you are butchering both the spirit and the soul of Vande Mataram.
Sumita Dumal Sunami Suhasin Sumandra Bhusmani Vande Mataram.
ఈ ఛానల్లో కంటెంట్ నచ్చితే సపోర్ట్ చేయండి. ఛానల్ నడవటానికి మీ సపోర్ట్ చాలా అవసరం. హలో ఫ్రెండ్స్, ఈ వారంలో జరిగిన అత్యంత కీలకమైన ఒక అంశం మీద వీడియో చేయాలని నేను అనుకున్నాను. ఇప్పటికే మీరు టైటిల్, తమ్మునేల్ రెండూ చూసుంటారు కాబట్టి ఆ అంశం ఏంటి అన్నది మీకు అర్థం కూడా అయి ఉంటుంది. దేశంలో అనేక సమస్యలు ఉండగా, ముఖ్యంగా ఒకవైపున రూపాయి విలువ విపరీతంగా పడిపోతూ ఉంది, మరొక వైపున ఇండిగో విమానయాన సంస్థ వల్ల వచ్చిన సంక్షోభం కొనసాగుతూనే ఉంది, మరొక వైపు కాలుష్యం విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఢిల్లీలో ప్రతిరోజు 800కు పైగా రికార్డ్ అవుతుంది. ఇంకా అనేక నగరాల్లో కూడా అదే పరిస్థితి ఏర్పడుతుంది. మరొక వైపు రిసెషన్, నిరుద్యోగం, ఇవన్నీ కాకుండా ట్రంప్ వేస్తున్న కొత్త టారిఫ్లు, కొత్తగా బియ్యం మీద కూడా సుంకం విధిస్తారని బెదిరించడం, ఇవన్నీ వదిలేసి Vande Mataram గురించి ఎందుకు చర్చించడం అని మీకు అనిపించవచ్చు. నిజానికి అట్లా అనిపించింది నాకు కాదు, ప్రభుత్వానికి. ప్రభుత్వమే ఇవన్నిటినీ పక్కన పెట్టి Vande Mataram మీద చర్చ జరపడం చాలా కీలకం అనుకుంది. అనుకోవటం మాత్రమే కాదు, దానికోసం పార్లమెంటులో 10 గంటల పాటు సమయం కేటాయించింది. అయితే సోమవారం నాడు కేటాయించిన 10 గంటలు సరిపోలేదు, అది మంగళవారం, బుధవారం కూడా కొనసాగి 20 గంటలకు పైగా సాగింది. పార్లమెంటు నడవటానికి ఒక్కొక్క నిమిషానికి 2.5 లక్షల ఖర్చు అవుతుంది. అంటే దగ్గర దగ్గర 30-35 కోట్ల ప్రజల ధనంతో, ట్యాక్స్ పేయర్స్ ధనంతో వాళ్ళు ఈ చర్చను నడిపారు. అయితే డబ్బుల గురించి మాట్లాడటం అంత సమంజసం కాదేమో, ఎందుకంటే వెనక నుంచి పోతున్న ఏనుగులు మనకు ఎట్లాగూ కనిపించట్లేదు, ముందు పోతున్న ఈ చీమల గురించి 30 కోట్లు 35 కోట్ల గురించి మాట్లాడుకోవటం పెద్ద అవసరం అని నేను అనుకోవట్లేదు. కానీ పార్లమెంటు 3 రోజుల పాటు చర్చించిన ఒక అంశం గురించి మనం కూడా మాట్లాడుకోవాలి కదా, అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ చర్చను ప్రభుత్వం పార్లమెంట్లో ఎందుకు చేసింది అన్న విషయం దాదాపుగా అందరికీ తెలిసిన విషయమే. 150 సంవత్సరాలు అవటం కంటే కూడా రాబోయే బెంగాల్ ఎలక్షన్లో పనికొస్తుంది కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఈ చర్చను పార్లమెంట్లో ప్రవేశపెట్టారని కిట్టని వాళ్ళు అంటున్నారు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ కూడా అదే మాట తర్వాత జరిగిన చర్చలో సమాధానంగా కూడా అన్నారు. సరే, ఏదేమైనప్పటికీ ఈ చర్చలో ప్రధానమంత్రి గారు ఒక 2-3 చాలా కీలకమైన ప్రకటనలు చేశారు. అందులో అత్యంత కీలకమైనది ఏంటంటే Vande Mataram అనే గీతాన్ని టుక్డే టుక్డే ముక్కలు ముక్కలు చేశారు. దాన్ని దేశాన్ని కూడా విభజించడానికి వాడుకున్నారు. అంటే ముందు వందే మాతరాన్ని విభజించారు, ఆ తర్వాత దేశాన్ని కూడా విభజించారు. దీనంతటికి కారణం కాంగ్రెస్ పార్టీ, అలాగే నెహ్రూ. ఆయన ఆ స్పీచ్లో ఒక 10 సార్లు 15 సార్లు నెహ్రూ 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 అని కూడా ఆయన నెహ్రూ జపం కూడా చేశారు ఎప్పటిలాగానే.
Jawaharlal Nehru, Nehru ji, Nehru ji, Nehru ji, Nehru ji, Nehru ji, Nehru ji.
ఈ సందర్భంగా ఆయన సహచర కేబినెట్ సభ్యులు కూడా అనేక ప్రసంగాలు చేశారు. ఈ ప్రసంగాల్లో వాళ్ళు మొత్తం చరిత్రనంతా కూడా వాళ్ళ దృష్టికోణం నుంచి చెప్పే ప్రయత్నం చేశారు. మామూలుగా ఎవరైనా ఏం చేస్తారు, ఇలాంటి డిబేట్ వచ్చినప్పుడు నిజంగా చరిత్ర ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. బట్ మన దేశంలో ఇప్పటికీ కూడా ఆ పరిస్థితి లేదు. ఇలాంటిది ఏమైనా రాగానే వాట్సాప్లో ఏమొచ్చిందని చూస్తారు. వాట్సాప్లో వచ్చిందే చరిత్ర అని నమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు. బట్ వాట్సాప్లో రానిది నిజమైన చరిత్ర తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళందరూ చరిత్రను బయటకు తీశారు. అట్లాగే నేను కూడా చాలా ఆసక్తికరంగా మళ్ళీ ఒకసారి Vande Mataram చరిత్రను చదివాను. సో అది ముందుగా మీతో పంచుకుంటాను. ఆ తర్వాత ఈ చర్చకు సమాధానంగా ప్రతిపక్ష నాయకులు చేసిన ప్రసంగాల్లో రెండు నాకు చాలా ఆసక్తికరంగా అనిపించాయి. ఒకటి ప్రియాంక గాంధీ, రెండోది మహువా మొయిత్రా. దాని నుంచి కూడా రెండు చిన్న చిన్న క్లిప్స్ నేను ఎండింగ్లో వేస్తాను విత్ సబ్ టైటిల్స్, ఎందుకంటే వాళ్ళిద్దరు హిందీలో మాట్లాడారు కాబట్టి అవి తప్పకుండా చూడండి. ఇకపోతే Vande Mataram విషయానికి వస్తే మోదీ గారు అన్న మాట ఎంతవరకు వాస్తవం? వాళ్ళు వందే మాతర గీతాన్ని అడ్డం పెట్టుకుని ఈ దేశాన్ని విడగొట్టారా నిజంగానే అనేది మనకు ముందుకొచ్చిన ప్రశ్న. ఒకసారి చరిత్రలోకి వెళ్తే వందే మాతర గీతం రాసింది బంకిం చంద్ర చటర్జీ అనే ఒక రచయిత. 1875లో వందే మాతర గీతంలో 2 చరణాలు మాత్రమే రాశారు. ఆ తర్వాత 7 సంవత్సరాలకి 1882లో ఆయన ఆనందమఠం అని ఒక నవల రాశారు. ఆ నవలలో ముందున్న 2 చరణాలకి మరొక 4 చరణాలు కలిపి రాశారు. అయితే అది పాపులర్ అయింది మాత్రం 1896లో కలకత్తాలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్లో ఠాగూరు పాడటం వల్ల. ఠాగూరు మొట్టమొదటిసారి దానికి ట్యూన్ కట్టి అక్కడ పాడారు. అక్కడి నుంచి కూడా అది చాలా ఫేమస్ అయింది. బట్ మొదటి నుంచి కూడా ఫేమస్ అయింది ఆ మొదటి 2 స్టాంజాలు మాత్రమే. మొత్తానికి 6 స్టాంజాలు ఉన్నప్పటికీ అందరికీ తెలిసిందే అవి 2 స్టాంజాలే. కానీ అది పొలిటికల్ నినాదం అయింది మాత్రం 1905లో బెంగాల్ విభజన సందర్భంగా. హిందూ ముస్లిం మతాల ఆధారంగా బెంగాల్ని విభజించాలని బ్రిటిష్ వాళ్ళు నిర్ణయించినప్పుడు Vande Mataram ఒక నినాదంగా మారింది. అంటే ఆ విభజనని వ్యతిరేకిస్తూ ఒక స్వదేశీ ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమంలో Vande Mataram అనేది ఇండిపెండెన్స్ మూవ్మెంట్కి ఒక ప్రతీకాత్మకమైన నినాదంగా మారింది. ఆ రోజుల్లో Vande Mataram అంటే వాళ్ళని జైలులో పెట్టేవాళ్ళు. బ్రిటిష్ ప్రభుత్వం Vande Mataram పబ్లిక్గా పాడటాన్ని నిషేధించింది కూడా. ఆ నిషేధాన్ని ధిక్కరించడం అనేది అప్పుడు ఇండిపెండెన్స్ మూవ్మెంట్లో చాలా ఎక్కువగా జరుగుతూ ఉండేది. అట్లా నిషేధాన్ని ధిక్కరించి పాడటం వల్ల అనేక మంది జైళ్ళకు వెళ్తుండేవాళ్ళు. అట్లా ఇండిపెండెన్స్ మూమెంట్కి సంబంధించి ఒక నినాదంగా అది దేశమంతా కూడా విపరీతంగా పాకింది. అంతేకాదు, ఒక రక్షాబంధన్ సందర్భంగా కూడా హిందువులు ముస్లింలు అందరూ రాఖీలు కట్టుకుంటూ ఒకరికొకళ్ళు చెప్పుకున్న మాట కూడా Vande Mataram అనే. కానీ 1930లో వచ్చేసరికల్లా పరిస్థితి మారింది. దేశంలో కమ్యూనల్ పాలిటిక్స్ కూడా మొదలయ్యాయి. అంటే కమ్యూనల్ ఎలిమెంట్స్ అనేవి దేశంలో తలెత్తడం అనేది ప్రారంభమైంది. ఆ సందర్భంగా వచ్చిన చర్చలో వందే మాతరంని నేషనల్ సాంగ్గా పాడుకోవాలా లేదా అనేది, దానికి మతవాదులందరూ కూడా అభ్యంతరం చెప్పారు. దాని మీద విపరీతమైన చర్చ జరిగింది. నెహ్రూకి, సుభాష్ చంద్రబోస్కి, ఠాగూర్కి ముగ్గురికి కూడా అటు ఇటు ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి. ఠాగూర్ చేసిన ప్రతిపాదన ఏంటంటే, ఈ పాట ఇప్పటికే ప్రజలందరి హృదయాల్లో ఉంది, ఆ రెండు స్టాంజాలు మాత్రమే ప్రజలకు తెలుసు, ఆ రెండు చరణాలు కూడా భారతదేశాన్ని ఎత్తిపట్టే చరణాలు, కాబట్టి ఆ రెండు చరణాలు మాత్రమే తీసుకుందాం, మిగిలినవి ఏవైతే ఉన్నాయో వాటిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనే ప్రతిపాదన తీసుకొచ్చింది ఠాగూర్. ఇదే ప్రతిపాదనని సభలో పెట్టినప్పుడు ఆ సభలో గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా దీన్ని బలపరిచారు. ఏకాభిప్రాయం మాత్రమే అందులో ఉంది. ఎవరూ కూడా దీన్ని వద్దు అనుకోలేదు, మిగిలిన నాలుగు స్టాంజాలు కలపాలని కూడా అనుకోలేదు. అంటే అసలు నాలుగు స్టాంజాలు ఎప్పుడూ ప్రజల్లోకి రానేలేదు. ప్రజల్లోకి రాని వాటిని వీళ్ళు విడగొట్టారు అనేది ఇప్పుడు కొత్తగా భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఆరోపణ. ఆ నాలుగు స్టాంజాల మీద అప్పుడు గొడవ చేసిన వాళ్ళు కూడా మతవాదులే. దానికి సంబంధించిన చర్చ కూడా అప్పుడు వచ్చింది. కొంతమంది కమ్యూనల్ రాజకీయాలు నడపాలనుకుంటున్న వాళ్ళు దీన్ని చర్చ చేస్తున్నారు, మిగిలిన వాళ్ళు ఎవరూ చేయట్లేదు, కాబట్టి దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నమాట ఠాగూర్ అన్నారు. మొత్తంగా జాతీయోద్యమ నాయకులందరూ కూడా దాదాపుగా అదే అభిప్రాయంతో ఉన్నారు. జాతీయోద్యమంలో దేశం కోసం, స్వాతంత్ర కోసం పోరాడిన వాళ్ళ మనసుల్లో ఎటువంటి సందేహము లేదు. అక్కడితో అయిపోలేదు. తర్వాత స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దీన్ని నేషనల్ యాంథమ్ చేయాలి అనుకున్నప్పుడు అప్పుడు నెహ్రూ దీనికి అభ్యంతరం పెట్టాడు. ఇది నేషనల్ యాంథమ్గా పనికిరాదు, జనగణమన అయితే నేషనల్ యాంథమ్గా బాగుంటుంది, కానీ ఇది మొత్తం స్వాతంత్ర పోరాటంతో అసోసియేట్ అయి ఉన్న సాంగ్ కాబట్టి నేషనల్ యాంథమ్గా జనగణమన పెట్టుకుందాము, నేషనల్ సాంగ్గా Vande Mataram పెట్టుకుందాం అనే ప్రతిపాదన ఆయన చేశారు. ఆ ప్రతిపాదన చేసినప్పుడు ఆర్ఎస్ఎస్ ఐడియా లాగా, అంటే అప్పుడు హిందూ మహాసభలో ఉండేవాళ్ళు, ఆయన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కూడా క్యాబినెట్లో సభ్యుడు, ఆయన కూడా దీనికి అభ్యంతరం ఏమీ చెప్పలేదు. చెప్పినట్టుగా ఎక్కడ చరిత్రలో రికార్డు లేదు. ఇది Vande Mataram చరిత్ర. ఒక రకంగా చూడాలంటే నేషనల్ యాంథమ్ అయినా నేషనల్ సాంగ్ అయినా కూడా విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్తోనే సంబంధం ఉంది.
ఒకటి జనగణమన ఆయనే స్వయంగా రాశాడు. Vande Mataram కూడా ఆయన పిక్ చేసుకున్న 2 స్టాంజెస్. అంటే ఈ పాట గురించి ఏమైనా అనాలి అంటే అనాల్సింది విశ్వకవి రవీంద్రుణ్ణి. కానీ ఆ మాట అనే ధైర్యం వీళ్ళకి లేదు. ఎందుకంటే రేపు బెంగాల్ ఎలక్షన్స్లో విశ్వకవి రవీంద్రుణ్ణి ఏమన్నా అని అక్కడ గెలవటం అసాధ్యం. ఎందుకంటే ఆయన నిజంగా విశ్వకవి కదా, ఫేక్ డిగ్రీలు పెట్టుకున్న విశ్వగురు కాదు కదా, భారతదేశంలో మొట్టమొదట నోబెల్ వచ్చిన కవి కూడా. సో రవీంద్రనాథ్ ఠాగూర్ని ఏమీ అనలేక, అంటే కూడా తమ పప్పులు బెంగాల్లో ఉడకవు కాబట్టి మళ్ళీ యథావిధిగా వాళ్ళు నెహ్రూ మీద బురద జల్లే ప్రయత్నం చేశారు. బురద జల్లడానికి 3 కారణాలు. ఒకటి, తమకు చరిత్రలో ఉన్న మచ్చని, అంటే స్వాతంత్ర ఉద్యమంలో తమకు ఏ భాగం లేదు అనే ఒక మచ్చని చెరిపేయటానికి ఎదుటి వాళ్ళ మీద ఒక పెద్ద మచ్చను సృష్టిస్తే ఇది కనపడకుండా పోతుంది. 2, బెంగాల్ ఎన్నికలు. 3, దేశంలో ఉన్న అనేక సమస్యల నుంచి ప్రజల్ని దారి మళ్లించి ఒక అనవసరమైన ఇష్యూ గురించి చర్చ తీసుకురావటం. 150 ఏళ్ల కింద, 100 ఏళ్ల కింద దానికి ఒక రోల్ ఉండింది, ఆ రోల్ అది ప్లే చేసేసింది కూడా. ఆ లెగసీని రెస్పెక్ట్ చేస్తూ మనం దాన్ని ఇప్పటి వరకు కూడా మనం కంటిన్యూ చేస్తున్నాం నేషనల్ సాంగ్గా. అంతేకాని ఆ రోజు జరిగిన చరిత్రలోంచి లేనిపోని వివాదాలు సృష్టించడం వల్ల ఇప్పుడు దేశ ప్రజలకు ఏం ఒరుగుతుంది? ఏమీ వరగదు. ఏం ఒరుగుతుందంటే ప్రభుత్వ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్ళుతుంది. అందుకోసం మాత్రమే ఈ చర్చ చేశారు తప్ప దీనివల్ల ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. ముందే అనుకున్నట్టుగా 30 కోట్లు 40 కోట్లు ట్యాక్స్ పేయర్స్ మనీ వృధా అవటం తప్ప. నిజానికి మీరు ఈ మధ్యకాలంలో గమనిస్తే పార్లమెంట్లో అనేక బిల్లులు ఏ చర్చ లేకుండా పాస్ అవుతున్నాయి. ఎందుకు? మొత్తం పార్లమెంటు సమయం అంతా కూడా ఇటువంటి ఏదో ఒక సమస్య మీద మాట్లాడటం. ఆ మధ్య ఎవరో ఒకళ్ళు లెక్క పెట్టారు, ప్రతి పార్లమెంటు సెషన్లో ప్రధానమంత్రి మోదీ ఎన్నిసార్లు నెహ్రూ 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 అని అంటున్నారు. అంటే పార్లమెంటు సమయం అంతా కూడా వృధా చేస్తూ చిట్ట చివరికి టైం అయిపోయిన తర్వాత అన్ని బిల్స్ని కూడా ఏ చర్చ లేకుండా పుష్ చేసేసేయటం అనేది ఒక ఆనవాయితీగా మారింది. బిఎన్ఎస్ఎస్ లాంటి కీలకమైన చట్టాలు కూడా ఒక్క నిమిషం కూడా చర్చ లేకుండా గిలెటన్ అయిపోయాయి. ఎలక్టోరల్ బాండ్స్ లాంటి దేశంలోనే జరిగిన అతిపెద్ద స్కామ్ అసలు పార్లమెంటులో చర్చ కూడా రాలేదు. అంటే దేశంలో ఉన్న ఎలాంటి ముఖ్యమైన అంశం కూడా పార్లమెంట్లో చర్చకు రాకుండా దీని ద్వారా దేశ సమస్యలను చర్చించడం అనే దాని నుంచి పూర్తిగా పక్కకు పోతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ఈ వందే మాతరానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ వాళ్ళ కామెడీ గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి. 7-8 సంవత్సరాల క్రితం వాళ్ళు ఒక క్యాంపెయిన్ కూడా చేశారు. భారతదేశంలో అందరూ Vande Mataram అనాలి, ఏ మతం వాళ్ళైనా కూడా Vande Mataram అనాలి, ఇలాంటి క్యాంపెయిన్ ఒకటి చేశారు. ఆ సందర్భంగా భారతీయ జనతా పార్టీలో అనేక మంది ఎంత నవ్వుల పాలయ్యారంటే, భారతీయ జనతా పార్టీ స్పోక్స్ పర్సన్ ఒక ఆయన నవీన్ కుమార్ సింగ్ అనుకుంటాను, ఆయన్ని ఒక టీవీ డిబేట్లో Vande Mataram పాడమంటే ఆయన మొబైల్ చూసి కూడా పాడలేకపోయాడు. పాడలేకపోయాడు కాదు, అత్యంత దారుణంగా ఖూనీ చేశాడు వందే మాతరాన్ని.
Vande Mataram सुजलाम सुफलाम मलयज शीतलाम संशयाम मलयाम सुब्रत ज्योतिषम पुलकित्याम Vande Mataram पुलकिसता सुमिता दुमल सुनामी सुहासिन सुमंद्र भूषमानी Vande Mataram.
అట్లాగే ఇంకొక ఆయన ఉన్నాడు, యూపీ మంత్రి అనుకుంటాను, ఇండియా టుడే రాహుల్. రాహుల్ అంటే భారతీయ జనతా పార్టీకి చాలా దగ్గరవాడు, చాలా క్లోజ్, బేసిక్గా గోదీ మీడియాలో టాప్లో ఉంటాడు, అర్నబ్ గోస్వామి తర్వాత ఉంటాడు. ఆయన ఒక డిబేట్ పెట్టాడు. ఈ డిబేట్లో కూడా ఇదే విషయం ప్రస్తావనకు వచ్చింది. అందరినీ Vande Mataram పాడమంటారు కదా, ఏది మీరు పాడండి అని ఉత్తరప్రదేశ్కి చెందిన ఒక మంత్రిని అడిగాడు. 5 నిమిషాల పాటు లైవ్లో రాహుల్ అతన్ని పాడాల్సిందే, మీరు పాడాల్సిందే, 4 లైన్లు పాడండి, 2 లైన్లు పాడండి, ఒక్క లైన్ పాడండి అని ఎంత ఫోర్స్ చేసినా కూడా ఆయన పాడలేదు. ఎందుకు పాడలేదంటే ఆయనకు రాదు.
औलख साहब, आपको गाना आता ही नहीं है।
ఇప్పటికీ వాళ్ళు పెద్దగా ఏమి మారి ఉండరు. ఎందుకంటే వాళ్లకు నిజంగా ఆ పాట మీద ఏమి గౌరవం లేదు. ఆ పాటతో ఎట్లా రాజకీయాలు చేయాలి అన్నది మాత్రమే వాళ్ళ ఎజెండా. ఆవు చేలో మేస్తుంటే దూడగట్టును మీద కదా. సో వాళ్ళ స్వయంగా వాళ్ళ నాయకుడే అలా ప్రవర్తిస్తున్నప్పుడు న్యాచురల్గా ఆ పార్టీలో ఉన్న మిగిలిన వాళ్ళందరూ కూడా అట్లాగే ప్రవర్తిస్తారు కదా. ఇకపోతే పార్లమెంట్లో ప్రధానమంత్రి ప్రారంభించిన ఈ చర్చకు ప్రతిగా ప్రతిపక్షం నుంచి చేసిన ప్రసంగాలు కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. అందులో 2 చాలా ఆసక్తికరంగా అనిపించాయి. 2 కూడా మహిళలవే కావటం అనేది కేవలం యాదృచ్ఛికం మాత్రమే. ఒకటి ప్రియాంక గాంధీ, ఆమె సమాధానం చెప్తూ ఒక మాట చాలా ఇంట్రెస్టింగ్ అనేది. ప్రధానమంత్రి గారు దీని మీద 10 గంటల చర్చకు అవకాశం ఇచ్చారు, ఇంకా దేశంలో ఏ సమస్య లేనట్టుగా. అట్లాగే ఈ సందర్భంగా మళ్ళీ నెహ్రూని తిట్టారు. ఒక పని చేద్దాం, పార్లమెంటు ఒక సెషన్ పెట్టుకుందాం, 10 గంటలు కాకపోతే 20 గంటలు, 20 గంటలు కాకపోతే 40 గంటలు, మొత్తం నెహ్రూని ఎన్నిసార్లు ఇన్సల్ట్ చేయదలుచుకుంటే అన్నిసార్లు ఒకేసారి ఒక సెషన్లో చేసేసేయండి. 40 గంటల పాటు చేసిన తర్వాత అప్పుడైనా సరే దేశంలో ఉన్న సమస్యల గురించి మాట్లాడదాం. ఇది ఆవిడన్నమాట. నేను దానికి సంబంధించిన వీడియో క్లిప్ నేను ప్లే చేస్తాను విత్ సబ్ టైటిల్స్, తప్పకుండా చూడండి. దాంతోపాటుగా మరొక వ్యక్తి మహువా మొయిత్రా, ఆవిడ కూడా చాలా బాగా మాట్లాడింది. ఆవిడ కూడా ప్రియాంక గాంధీ లాగానే వాళ్ళకు చరిత్ర పాఠం చెప్పేసింది. చెప్తూ ఆమె ఈ Vande Mataram పాటను నిజంగా వీళ్ళు ఎట్లా కూరీ చేశారు దేశంలోని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ వీడియో క్లిప్ కూడా నేను మీకు తెలుగు సబ్ టైటిల్స్తో ఇస్తాను, అది కూడా చూడండి.
देश के प्रधानमंत्री रहे हैं, 12 साल हो गए हैं, लगभग उतने ही सालों के लिए जवाहरलाल नेहरू जी जेल में रहे। किस लिए? इस देश की आज़ादी के लिए। उसके बाद 17 साल के लिए प्रधानमंत्री रहे। आप बड़ी आलोचना करते हैं इनकी, लेकिन अगर इन्होंने इसरो नहीं बनाया होता तो आज आपका मंगलयान नहीं होता।
अगर DRDO नहीं बनाया होता तो तेजस नहीं बनता। अगर IIT और IIM नहीं लगाए बनाए होते तो हम आज IT में आगे नहीं होते। अगर एम्स नहीं बनाया होता तो हम कोरोना की जब बड़ी चुनौती का सामना कैसे करते? अगर इन्होंने BHEL, गेल, सेल, भाखड़ा नंगल ये सब नहीं बनाया होता जो आप सब बेच रहे हैं, तो ये विकसित भारत कैसे बनता? हमारे प्रधानमंत्री महोदय 12 सालों से इस सदन में है, मैं मात्र 12 महीनों से हूं। फिर भी छोटी सी सलाह है कि नेहरू जी से जितनी भी शिकायतें हैं, जितनी भी गलतियां उन्होंने की आपके जहन में, जितनी भी गालियां देनी है, जितना भी अपमान करना है, उसकी भी एक सूची बना दीजिए। नहीं नहीं, बात खत्म नहीं है। 999 अपमान, 9999 अपमान, सूची बना दीजिए और फिर हम एक समय निर्धारित करते हैं। जैसे हमने 10 घंटे आज Vande Mataram पर हमने बहस किया है ना, उस तरह से हम अध्यक्ष महोदय जी से पूछेंगे, एक समय निर्धारित करेंगे, 10 घंटे, 20 घंटे, 40 घंटे, जितने घंटों में आपकी ये शिकायत पूरी हो जाए, आप शांत हो जाएं और हम बहस कर लेंगे।
माननीय सदस्य, आप तो Vande Mataram बोले आप।
लेकिन इस सदन का कीमती समय जिसके लिए हमें यहाँ पे जनता ने भेजा है, जैसे हमें जनता की समस्याओं को हल करने के लिए चर्चा करनी चाहिए, इस्तेमाल करना चाहिए। जैसे अंग्रेजी में कहते हैं कि once and for all let's close the chapter. Close कर लीजिए, देश सुन लेगा क्या क्या शिकायतें हैं, किसने क्या किया, इंदिरा जी ने क्या किया, राजीव जी ने क्या किया, परिवारवाद क्या होता है, नेहरू जी ने कौन सी गलतियां की, सुना लीजिए, फिर खत्म। उसके बाद बेरोजगारी, महंगाई, महिलाओं की समस्याएं, जो PMO में हो रहा है उसकी बातें, उसकी चर्चा।
Today, this BJP government, who claims to promote Vande Mataram, has ensured that even the moon, that moon of Raksha Purnima, that moon of Eid has been partitioned. Hindu women can break their Karwa Chauth fast on their roof with the sighting of the moon, but a Muslim in a BJP ruled state is forbidden from offering Eid ka namaz on his roof to the same moon. And you are blaming a song for India's divisiveness. I'm going to dissect the song stanza by stanza and demonstrate how you are butchering both the spirit and the soul of Vande Mataram far more than any 1937 resolution ever did. Shujalang Sufalang Malayaja Sheetalang Shashya Shyamalang Mataram. What do we have here?
What have you done on your watch? Sujalam, beautiful abundant water. Over 70% of India's surface water is undrinkable today. India ranks 120 out of 122 countries in the Water Quality Index. 21 major cities, including Delhi and Bangalore, are expected to deplete their groundwater reserves by 2030. And yet, in the face of this data, the government is cutting the Jal Jeevan Mission money to all the states. Bengal itself is owed 3,000 crores in Jal Jeevan Mission money. This is what you're doing for Sujalam. Malayaja Sheetalam, the cool, fresh air. This is a joke. The AQI in the national capital today is between 800 and 1,000 routinely. Our children are choking. The elderly are dying. You know what the center's done? The center has exempted 78% of thermal power plants from installing key anti-polluting systems. The Environment Ministry has spent less than 1% of its 858 crore pollution fund in 24-25. Fossil fuel-driven pollution claims 1.72 million lives in India, and premature mortality due to outdoor air pollution costs India 339 billion US dollars. That's 9.5% of our GDP. That's what we are doing for Malayaja Sheetalam. Shashya Shyamalam, the blessed fertility of the soil. What's the government done? The Ministry of Agriculture and Farmers Welfare saw a reduction in its budget of 2.5% this year. Pradhan Mantri Fasal Bima Yojana, meant for the poorest of farmers, suffered a cut of 3,600 crores. It is estimated that 37% of India's land is affected by degradation. Two-thirds of soil samples collected from India are deficient in nitrogen, phosphorus, and potassium, and 85% contain too little carbon for functioning soil systems. Shuhashining, Shumadhura Bhashining, sweet smile, sweet in speech. You, the ruling party, with your hate speech, routinely call for violence against Muslims and minorities. For calls from genocide in Haridwar to open threats in rallies, you use terms like vote bank, infiltrators, ghuspetia, those with more children as dog whistles. You impose Hindi on us. You call Bangla a Bangladeshi language. You have unleashed the worst kind of linguistic terrorism on all of us, where people are scared to speak their mother tongue in the streets of Delhi, in the streets of Gurgaon. There is no Shumadhura Bhashining in today's BJP. Sukhodang, Barodang, Matarang, give us happiness. Today, an arbitrary, hurried exercise of your design is making the Election Commission for such work pressure that BLOs are committing suicide. And what does the Election Commission say to us? They say, oh, it's in the line of duty. They should be happy doing it. India is ranking 118 out of 147 countries in the 2025 World Happiness Report. To be a minority in India today is to be perpetually suspect, perpetually second class, and perpetually subordinate. Far from feeling happy, minorities are fearing the state instead of feeling protected by it.